ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 10వ భాగానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గత వారం మనం ఎక్కడాగమంటే ప్రజాహాతి యదా కామాన్ సర్వాన్ అంటే సమస్తమైన కోరికలన్నింటినీ విడిచిపెట్టాలి. అలాగే ఆత్మన్యేవాత్మనాతుస్థ, ఆ పరమానందాన్ని మనం మనలోనే పొందుతాము, మనలోనే పొందవచ్చు అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ అక్కడ ఆగామండి. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవచ్చండి. ఎవరికి వారు తమ స్థితప్రజ్ఞుడు అవునా కాదా, తాను జ్ఞాని అవునా కాదా అని తనకు తానే తెలుసుకోవచ్చు. అయితే ఇలా తెలుసుకోవడానికి కొద్ది జ్ఞానం కావాలండి. ఈ జ్ఞాన సముపార్జన మూడు రకాలుగా ఉంటుందండి. మొదటిది వినడం ద్వారా జ్ఞానాన్ని సంపాదించడం, శాస్త్ర విషయాల గురించి విని అర్థం చేసుకోవడం, మనం ఎదుటివారిని బాగా అర్థం చేసుకోవడం. మన గురించి మనం తెలుసుకోలేకపోతూ ఉంటాం. మన గురించి మనం తెలుసుకుంటే విషయాలు చాలా అర్థం అవుతాయండి. అయితే మన గురించి మనం తెలుసుకోవాలంటే మనం అనుభవజ్ఞమైనటువంటి గురువు దగ్గరికి వెళితే మనకి విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఎలా అంటే మన ముఖం మనం చూసుకోవాలంటే అద్దంలో చూసుకుంటాం. అలాగా గురువు దగ్గరికి వెళ్తే మన గురించి చక్కగా ఆయన చెప్తారు. ఇక రెండోది మననం. శ్రవణంలో చాలా సందేహాలు వస్తూ ఉంటాయండి. ఈ పూర్తిగా విన్న తర్వాత ఆ విన్నదానిని మననం చేసుకుంటూ సందేహాలు ఏమన్నా ఉంటే గురువుని అడిగి సందేహాలు నివృత్తి చేసుకుంటూ ఆ మననాన్ని మనం కొనసాగించాలి. ఇక మూడోది నిధిధ్యాసనము. మొదటిది గురువు ద్వారా విన్నాము, రెండోది మననం చేస్తున్నాము, డౌట్లు ఏమన్నా ఉంటే గురువు గారిని అడుగుతున్నాము, సో ముందుకు వెళుతున్నాము. అయితే నిధిధ్యాసనం అంటే ఇది చాలా కష్టమైనది, నేర్చుకున్నంత ఈజీ కాదు. విన్న దానిని మననం చేసుకున్న దానిని ఆచరణలో ఆచరించటము ఇది నిజంగానే కష్టతరమైనది. నిజం ఎప్పుడు నిష్ఠూరంగానే ఉంటుందండి, కష్టంగానే ఉంటుంది. కానీ అది ఆచరించినప్పుడే నిజమైన ఆత్మానందం కలుగుతుందని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించిన విషయాల్ని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడండి. ఆత్మానందం అంటే జనరల్గా మనం మన బంధుమిత్రుల నుంచి, బయట వస్తువుల నుంచి మనకు కావాల్సినవి పొందినప్పుడు ఆనందం పొందుతూ ఉంటామండి. అలా కాకుండా అవేమీ లేకపోయినా కూడా మనం ఆత్మలో లయమయ్యి ఆనందం పొందటమే ఆత్మానందం అంటామండి. ఇది నిజమైన ఆనందము. ఏ ఆనందం కలిగిన తర్వాత ఏ ఆనందము అవసరం లేదు, అదే ఆత్మానందము. తర్వాత పూర్ణత్వంగా ఉండాలంటారు. అంటే ఇందాక ఒక విషయం చెప్పారు కదండి, సర్వకామత్యాగ, సర్వ కోరికలను వదలాలని చెప్పారనమాట. అయితే అన్నీ వదిలేస్తే ఇంకా జీవితం ఏముందండి, ఇక్కడ పెట్టే బెడా సరాసరి మాకు చాలా కష్టం సార్, మా వల్ల ఏం కాదు, మేము వెళ్ళిపోతామంటారా? కాదండి. ఇక్కడ సర్వకామ త్యాగ అంటే, త్యాగ అంటే విసర్జించడం కాదండి, మనకన్న కోరికని పరిమితంగా ఉంచుకోవటము, ఉన్న దానితోటే సంతృప్తి చెందటము, దీన్ని పూర్ణత్వం అంటారండి. ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఒకే రకంగా ఉంటాడు. ఇక్కడ ఏది కూడా మనం చెప్ప ఏది లిమిట్ <laughs> ఏది కూడా లిమిట్ దాటకూడదు. మనం ఇంకా బాగా స్పష్టంగా అర్థం అవ్వాలంటే శరీరంలో వేడి ఎంత ఉండాలంటే 98.4, అది దాటితే జ్వరం అంటాం కదండి. షుగర్ దీనికి ఇంత ఉదయమే ఏమీ తినకుండా ఒకసారి చెక్ చేస్తారండి, భోజనం చేసిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తారు, దీనికి ఈ రేంజ్లో ఉండాలి, దీనికి ఈ రేంజ్లో ఉండాలి, దీనికి దాటితే మీకు షుగర్ వచ్చేసిందని భయపెట్టేస్తారు డాక్టర్ గారు. సో కొలమానం ఉంది కదా, ఆ కొలమానానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి. దీన్ని సింపుల్గా పూర్ణత్వము. ఈ కొలమానానికి అనుగుణంగా మన జీవనధానం ఉంటే ఏ విధంగా ఏ విధమైన రోగాలు రుష్టులు ఏవి రావో ఇక్కడ కూడా ఒక రకమైన ఆనందం లభిస్తుందని కృష్ణ భగవానుడు తెలియటం జరిగిందండి. <laughs> దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ వీతరాగమయ క్రోధ స్థితధీర్మునిరుచ్యతే స్థితధీర్ముని రుచ్యతే. మరి ఈ శ్లోకంలో కృష్ణ భగవానుడు మరింత వివరంగా స్థితప్రజ్ఞుడి గురించి చెప్పడం జరుగుతుంది. దుఃఖము సంభవించినప్పుడు కృంగిపోని వాడును, సుఖములు సంప్రాప్తించినప్పుడు పొంగిపోని వాడును, రాగమును అటాచ్మెంట్, భయము ఫియర్, క్రోధము యాంగర్, వన్ లెటర్ దూర్ ఫర్ the danger. <laughs> ఈ క్రోధమును వదిలిపెట్టిన వాడు అయిన వాడు స్థితప్రజ్ఞుడు అని చెప్తుండే. అంటే స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడో 2-3 లక్షణాల్లో మనకు చెప్పడం జరిగింది. పాయింట్ నెంబర్ 1 అండి, సుఖ దుఃఖములను సమంగా చూసేవాడు. అంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోడు, దుఃఖంలో ఉన్నప్పుడు కృంగిపోడు. నెక్స్ట్ రాగము, అటాచ్మెంట్స్. అంటే ఇదంతా నాదే, వీరంతా నావారే, నా బంధువులు, ఇది నాది, లేనిది నాకు కావాలి, ఉన్నది పోకూడదు, అటువంటి పరిస్థితి ఏమైనా వస్తే భయం కలుగుతుంది, ఫియర్. ఏమండి, ఒక నిజంగానే ఏదైనా జరిగితే కూడా దీనికి వ్యతిరేకంగా జరిగితే క్రోధము, యాంగర్ ఇవన్నీ వస్తాయి. వీటిని అన్నిటినీ దాటి సమత్వాన్ని పాటించేవాడే స్థితప్రజ్ఞుడు అని ఈ శ్లోకంలో వివరణాత్మకంగా కృష్ణ భగవాత్ముడు మనకు చెప్పడం జరిగిందండి. తర్వాత మనం డైరెక్ట్గా 62, 63 శ్లోకాల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు భజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఈ రెండు శ్లోకాలు కూడా చాలా ముఖ్యమైనవండి. ఇక్కడ కృష్ణ భగవానుడు ఏం చెప్పాడు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ప్రాపంచిక విషయాల్లో తిరుగుతూ విషయ వాంఛల గురించి ఆలోచించేవాడికి ఆ విషయంలో యందు సహజంగానే సంగము, ఆసక్తి కలుగుతుందండి. ఆ ఆసక్తి కోరికగా మారుతుందండి. ఈ కోరిక తీరకపోతే దుఃఖం కలుగుతుందండి. ఈ దుఃఖం కలిగినప్పుడు కోపం కలుగుతుందండి. అంటే దుఃఖంలోంచి ఏమవుతుందండి? కోపం. ఈ కోపం ఎక్కువైతే మతి స్థిమితం, అంటే మోహంలా పడిపోతాడండి. మోహం అంటే తనున్న స్థితిని తను మర్చిపోతాడు, ఏం చేస్తున్నాడో కూడా తనకి తెలియని తను వచ్చేస్తుంది. అంతే మనసు వశం చెప్తుంది. అంటే చిత్తం, మనసు బుద్ధి కూడా తన అదుపులో ఉండవు. తను ఏం చేస్తున్నాడో కూడా తనకు అర్థం అవదు. చివరికి ఈ పనులన్నింటి వల్ల సర్వనాశన స్థితికి ఇవి దారి తీస్తాయి అని కృష్ణ భగవానుడు ఈ రెండు శ్లోకాల్లో సవివరంగా చెప్పాడు. విషయ చింతన ఎంతటి అనర్థానికి దారితీస్తుందో మనకి వివరంగా ఇలా చెప్పడం జరిగిందండి. శత్రువు మిత్రుని వల్లే నటించి నెమ్మదిగా చొరబడి పూర్తిగా ఆక్రమించి నాశనం వైపుకి తీసుకెళ్తాడండి. అందుకే దీనికి మనకు ఒక సామెత అండి, please give me place for sitting, I will make to lie down. అంటే నాకు కొంచెం చోటు ఇవ్వండి, నేను మిగతా వ్యవహారం అంతా నేను చక్కబెట్టుకుంటానండి. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఇండియాకి అలాగా వ్యాపారం చేసుకుంటాం, కాస్త చోటు ఇవ్వమని వచ్చి దేశాన్ని అంతా ఆక్రమించి మొత్తం సంపద అంతా దోసుకెళ్ళిపోయారండి.
ఈ విధంగా క్రోధం వచ్చిన తర్వాత జరిగే పరిణామాలకు మానవుడు తాత్కాలికంగా వివేచనా శక్తిని కోల్పోతాడు, విచక్షణ ఉండదు, మంచి చెడు గుర్తించడు, తనేం చేస్తున్నాడో అది తన కంట్రోల్లో ఉండదు. ఈ విధంగా బుద్ధి ఎప్పుడైతే పనిచేయటం మానేసిందో వాడి పతనం ప్రారంభమవుతుంది. అప్పుడు మానసిక పతనం శారీరక పతనంగా మారుతుంది. కొట్టడం, తిట్టడం, చంపటం, నరకటం ఇవన్నీ కూడా చోటు చేసుకుంటాయి. దీంతో పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, పరువు పోవటం, ఇలా మానవుని యొక్క పతనం మొదలవుతుంది. ఇది సంగంతో మొదలై, అంటే రాగంతో మొదలై చివరికి సర్వనాశ స్థితికి కారణభూతం అవుతుంది అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ రెండు శ్లోకాల్లో సవివరంగా మనకి చెప్పడం జరిగిందండి. అట్లనే 70వ శ్లోకంలో చెప్తాడండి, నదులన్నీ సముద్రంలో కలుస్తూ నదీనాం సాగరో గచ్చతి అంటారు. అంటే నది ఎక్కడ పుట్టినా కూడా అల్టిమేట్గా సముద్రంలో చేరుతుంది. ఎన్ని నదులు వచ్చి సముద్రంలో చేరినా సముద్రుడు ఏమి బెదరుడు చెదరుడు, తన స్థితిని అలాగే కొనసాగిస్తుంటాడు. అలా ఏ విధంగా సముద్రుడు తన స్థితిని నిశ్చలంగా కొనసాగిస్తుంటాడో స్థితప్రజ్ఞుడు కూడా తన స్థితిని అటులనే అనుభవిస్తూ కర్మలు చేస్తూ ఉంటాడు. ఎంత గొప్ప ఉపమానం చెప్పాడు చూశారు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ సాంఖ్యయోగంలో ఆఖరి శ్లోకంలోకి వెళ్ళినట్లయితే, యశా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా శ్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. పార్థ, దీనిని బ్రహ్మస్థితి అంటారు. బ్రహ్మస్థితిని పొందినవాడు మోహములో పడడు. 54 నుంచి 72 శ్లోకం వరకు కూడా ఈ స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలన్నింటినీ చాలా వివరంగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు చెప్పాడండి. ఈ లక్షణాలు కలిగిన వారిని స్థితప్రజ్ఞుడు అంటారు. ఈ వర్డ్, ఈ స్థితప్రజ్ఞులను చాలామంది చాలా చాలా సందర్భాల్లో వాడుతుంటారు. ఈ విధంగా ఈ సాంఖ్యయోగంలో శ్రీకృష్ణ భగవానుడు ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పాడండి. ఆత్మవర్ణనము, ఆత్మ, జీవాత్మ, పరమాత్మ, క్షేత్ర ధర్మమును అనుసరించి యుద్ధము చేయాల్సిన ఆవశ్యకత, అలాగే నిష్కామ కర్మ ప్రతిపాదన, స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములు, ఇవన్నీ కూడా సవివరంగా మనకు అంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పడం జరిగిందండి. ఆ రకంగా మనం కూడా ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకోవడానికి ఒక అవకాశం ఏర్పడింది. చెప్పే భాగ్యం నాది, వినే భాగ్యం మీది. ఈ సాంఖ్యయోగము సరిగా అర్థమైనట్లయితే మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గానే చక్కగా అవగతమవుతాయి. ఈ ఆత్మ ఏంటి, ఈ పరమాత్మ ఏంటి, నేను నేను కదా, నేను నారాయణమూర్తిని కదా, మళ్ళీ నేను, ఇవన్నీ మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీక్ మరింత ముందుకు వెళ్ళొచ్చండి. ఈ విధంగా ఉపనిషత్తుల యొక్క బ్రహ్మ విద్య యొక్క యోగ శాస్త్రము యొక్క సారమైన భగవద్గీతలో అర్జున విషాద యోగము మరియు సాంఖ్యయోగము అను 2 అధ్యాయములు సంపూర్ణమైనండి. 10 ఎపిసోడ్స్లో మనకి 2 అధ్యాయాలు కవర్ అయ్యండి. నెక్స్ట్ వీక్ నుంచి మరింత వివరంగా మనం చెప్పుకుందాం. కర్మయోగంలోకి మనం అడుగు పెడుతున్నామండి. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం.